డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం శ్రీ సిటీలో నూతనంగా నిర్మించిన శ్రీ వివేకానంద స్కూల్ భవన నిర్మాణ కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర మంత్రి సుభాష్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వివేకానంద విద్యా సంస్థలు ప్రారంభించి ముప్పై నాలుగు సంవత్సరాలైందని వివేకానంద కరస్పాండెంట్ సరోజినికి అభినందనలు తెలియజేశారు. అనంతరం కరస్పాండెంట్ సరోజిని మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మొట్టమొదటిసారిగా కాకినాడలో తమ స్కూల్ స్థాపించడం జరిగిందన్నారు. మా అన్ని బ్రాంచ్లు సొంత భవనాల్లో ఉన్నాయని, ఒక రామచంద్రాపురం బ్రాంచ్ మాత్రమే ప్రైవేట్ భవనంలో ఉందని, కొద్ది కాలంలోనే నూతన భవనం నిర్మించి విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలతో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
శంకుస్థాపన రావడం జరిగింది. సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ స్కూలు సరోజిని మేడం గారు ఆవిడ ఫుల్ మెరిట్తో అలాగే మంచి విద్యను అందించి సుమారు ఈరోజు మూడు వందల నలభై మంది పిల్లలకి హై స్టాండర్డ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని అందిస్తూ ఉంది ఆవిడ. అందులో భాగంగా ఇప్పటి వరకు రెంటెడ్ స్కూల్స్లో, బిల్డింగ్స్లో ఉండి ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి.
మెయిన్ మోటో అండి. ఎంచేతంటే ప్రపంచంలో డిసిప్లైన్ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే జయించగలరండి. కాబట్టి ఈ రోజుల్లో చెప్పాలంటే విద్యా వ్యవస్థలో డిసిప్లైన్ అనేది చాలా కరువైపోతుంది. కానీ ఏంటంటే దానికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తానండి డిసిప్లైన్కి. సో స్కూల్ అంటే పేరెంట్స్ అందరికీ, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ఈ పట్టణంలో ఉన్న ప్రము- పుర ప్రముఖులకి, మా తోటి కరస్పాండెంట్లు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్పెషల్లీ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నా ప్రత్యేక వందనాలు, నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు. Thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.